అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే మా సబ్స్క్రైబర్లకి, అలాగే మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 3 BHK flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి patamata అండి. చూస్తున్నారు కదండి, బందర్ రోడ్ కూడా జస్ట్ ఒక 150 మీటర్స్ అన్నమాట. ఈ ఫ్లాట్ అయితే గ్రూప్ హౌస్ లోని ఫ్లాట్ అన్నమాట. మనకి ఫ్లోర్ వైజ్ గా ఒకటి అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. 3 BHK flat అన్నమాట. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. చూస్తున్నారు కదండి, టోటల్ SFT అయితే మాత్రం 1800 వరకు వస్తుందండి. ప్లింత్ ఏరియా అయితే మాత్రం 1400 వరకు వస్తుంది. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది, కార్ పార్కింగ్ కూడా ఉందండి. రోడ్డు సైడ్ వచ్చేసి బాల్కనీ అన్నమాట. ఈ ఫ్లాట్ రెసిడెన్షియల్ గా కూడా ఉపయోగించుకోవచ్చండి. మనకి ఆఫీసుల పర్పస్ కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. మీరు కనుక రెంట్కి ఇస్తే మాత్రం ఒక 20 నుంచి 25,000 మధ్యలో అయితే రెంట్ కూడా వస్తుంది. ఇక్కడ రెంట్లు కూడా మంచి డిమాండ్ అన్నమాట. మనకి హాల్ అయితే మాత్రం చాలా స్పేసెస్ గా వచ్చిందండి. చాలా పెద్ద ఫ్లాట్ అన్నమాట. టోటల్ గా అయితే 1800 SFT అండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 52 గజాల వరకు అయితే ల్యాండ్ షేర్ అండి. మనకి ఇక్కడ ల్యాండ్ కాస్టే సుమారు ఒక 40 లక్షల వరకు ఉంటుందండి. ఈ ఫ్లాట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ గానే వస్తుంది అన్నమాట. మనకి ప్రజెంట్ ఏ కండిషన్ లో ఉందో వాళ్ళు అదే కండిషన్ అయితే ఇస్తారండి. మిగతా వర్క్లు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మనం చేయించుకోవాలండి. లేదు మనం అన్ని టోటల్ గా కంప్లీట్ చేసి వాళ్ళే ఇచ్చేటట్టయితే 1,15,00,000 చెప్తున్నారండి. ప్రజెంట్ యాస్టిస్గా ఇచ్చేటట్టయితే మాత్రం 95 లక్షలు ఫైనల్ గా చెప్తున్నారండి. 95 లక్షలు అంటే చాలా రీజనబుల్ అన్నమాట. ఇంకా మిగతా వర్క్లు ఏమైనా ఉన్నా మనం చేయించుకోవాలండి. కిచెన్లో కూడా వర్కులు ఉన్నాయి, అలాగే వుడ్ వర్క్ కూడా మనమే చేయించుకోవాలండి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ గానే ఉంది. మనకి ఈ ఏరియాలో 1800 SFT 95 లక్షలు అంటే చాలా రీజనబుల్ అన్నమాట. ల్యాండ్ షేర్ మాత్రం 52 గజాలండి. ఈ ఫ్లాట్ కాడ నుంచి బందర్ రోడ్ అయితే మాత్రం జస్ట్ 150 మీటర్స్ అన్నమాట. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. మంచి సెంటర్ అన్నమాట.
మనకి patamata అంటే అందరికీ తెలిసిందే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది బందర్ రోడ్ అండి. జస్ట్ ఇక్కడ నుంచి 150 మీటర్స్ అండి.